Welcome to MTV. Eluru జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలంలో గుండుగొలను గ్రామం వద్ద వంతెన సదుపాయం లేక గత రెండేళ్లుగా ప్రజలు పోరాడుతూ ఉన్నారు. అయితే అప్పటి గత ప్రభుత్వంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, దెందులూరు ఎమ్మెల్యే కానీ ఉంగుటూరు ఎమ్మెల్యే గారు కానీ, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో దెందులూరు ఎమ్మెల్యే గారు అలాగే ఉంగుటూరు ఎమ్మెల్యే గారి చొరవతో ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ వంతెన కళ సాకారం అయ్యేటువంటి సమయం ఆసన్నమైంది. ప్రజలు, గుండుగొలను గ్రామ ప్రజలు ఎప్పటి నుంచో కూడా ఈ వంతెన నిర్మాణం చేపట్టాలని పలు రకాలుగా ఆందోళన చేసినప్పటికీ ఎన్నో రోజుల నుంచి ఇప్పటి వరకు ప్రజలంతా కూడా ఆసక్తితో ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ కళ సాకారం కాబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు గుండుగొలను వంతెన నిర్మాణానికి అన్ని రకాల అడ్డంకులు తొలగినాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిర్మాణాన్ని కూడా ప్రారంభించేశారు. సుమారుగా సంవత్సరం క్రితం నుంచి ప్రారంభించి ఇప్పటికి పూర్తి చేయబోతున్నారు. ఇప్పుడు దాదాపుగా 300 టన్నులు బరువున్నటువంటి ఈ గడ్డర్ను చూడండి, ఈ గడ్డర్ ఎంత పొడవు ఉందో. ఈ 300 టన్నులు ఉన్నటువంటి ఈ గడ్డర్ని ఇప్పుడు 3 గడ్డర్లు తీసుకొచ్చి ఈ వంతెన దగ్గర వేస్తారు. ఈ 3 గడ్డర్లు వంతెన మీద ఈ పిల్లర్స్ మీద నిర్మించి దానిపైన స్లాబ్ వేస్తారు. అయితే ఈ ఆనంద క్షణాలను చూసేందుకు ఈ గడ్డలను అక్కడ నిర్మిస్తున్నప్పుడు ప్రజలంతా కూడా, గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి చేరుకుని హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా కూడా. అయితే చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నారు, కొంచెం గ్రావెల్ ప్రాబ్లం దిగబడిపోవడం వల్ల. అయితే ఇక్కడున్న ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత రెండేళ్లుగా అంటే 2022 సెప్టెంబర్ 13వ తారీఖున అప్పటి సుమారు 120 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు నిర్మించినటువంటి బ్రిడ్జి సరిగ్గా 2022 సెప్టెంబర్ 13వ తారీఖున కూలిపోయింది. ఇప్పటికీ 2 సంవత్సరాలు దాటింది, 3వ సంవత్సరంలోకి వచ్చాం. అయినప్పటికీ గత 2.5 ఏళ్లుగా ప్రజలు, కొల్లేరు గ్రామాల ప్రజలు, సుమారు 15 గ్రామాల ప్రజలు కూడా ఈ వంతెన లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి కూలిపోయి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ప్రయాణించాలంటే, ఊళ్ళోకి రావాలంటే దాదాపుగా అర కిలోమీటరు రాంగ్ రూట్లో వెళ్ళాల్సి వస్తుంది. రాంగ్ రూట్లో వెళ్ళి ఇప్పటి వరకు 3 ప్రాణాలు అర్పించారు. అలాగే దాదాపుగా 18 మంది ప్రమాదాలు సంభవించి తీవ్ర గాయాలు పాలయ్యారు. మరి ఈ వంతెన నిర్మాణం పూర్తయితే గనక ఎవరికి ఎటువంటి రాంగ్ రూట్ వెళ్ళే పరిస్థితి ఉండదు, రాంగ్ రూట్లో వెళ్ళే ఇబ్బందులు కూడా ఉండవు. అలాగే ప్రయాణం కూడా సులువుతరం అవుతుంది. సుమారు 15 గ్రామాల ప్రజలకు కూడా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కావున ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ టెక్నికల్గా ఇంజనీర్స్, కాంట్రాక్టర్స్, అలాగే కూటమి నాయకులు, అలాగే ప్రజలు చాలా వారి అభిప్రాయం సేకరించడానికి MTV కృషి చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా వారిని అడిగి తెలుసుకుందాం వారి అభిప్రాయాల్ని. వంతెన నిర్మాణం పూర్తి చేయడానికి సమయం ఆసన్నం అవడంతో మరి గ్రామస్తులు కానీ కూటమి నాయకులు కానీ మనతోని ఉన్నారు. వారి అభిప్రాయాలను, వారి యొక్క స్పందనను మనం తెలియజేసుకుందాం. ఇప్పుడు మనతోని తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, మండల టీడీపీ అధ్యక్షులు సిరిబత్తిన వీర వెంకట సత్యనారాయణ గారు అనగా కొండబాబు గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, మీ అభిప్రాయం, మీ స్పందన ఏంటో తెలియజేయండి.
ఇవాళ మా గుండుగోలు కళ నెరవేరింది అనుకోవాలి.
ఓకే.
ఏంటంటే ఇప్పటికి 4 సంవత్సరాలు, ఇప్పటికి ఈ రోజుకి 4 సంవత్సరాల నుంచి మా ఇక్కడి నుంచి లంక గ్రామాల వరకు ఎంత యాతన పడుతున్నారంటే చాలా యాతన పడుతున్నారు, నరక యాతన పడుతున్నారు. ఎందుకంటే దీనికి సహకరించిన మన ఎమ్మెల్యే ధర్మరాజు గారు, అలాగే నేను ఇక్కడ దెందూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారు సహకారం బాగా ఉంది మాకు ఇవాళ ఈ వంతెనకి. ఎందుకంటే ఇవాళ పంట రోజులు వాటర్ కిందకి వెళ్తుంది. అక్కడ రైతులు గొడవ చేసిన దెందూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారు నిజంగా మా గుండుగోలకి కట్టేపించి ఆయన దగ్గరుండి వచ్చి కట్టేపించి చేస్తున్నానంటే మేము ముందు దెందూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారికి మేము ధన్యవాదాలు చెప్పుకోవాలి, రైతులందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆగిందంటే మళ్ళీ సంవత్సరం వరకు అవ్వదు. కాలు కట్టి రేపు మే నెలలో ఈ వరకు రేపు వచ్చే మే నెలలో చేయాలి. మళ్ళీ మరో 2-3 నెలలు మళ్ళీ బ్రిడ్జి చేస్తే పడుద్ది. కానీ సంవత్సరం ముందు కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలలు 6 నెలల్లో ఈ బ్రిడ్జిని ఇవాళ ఇలా చేయటం అంటే సామాన్య విషయం కాదు. మంచి మా ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు, అలాగే ఎంపీ గారు అందరి సహకారంతో ఇవాళ నేషనల్ హైవే సహకారంతో, కాంట్రాక్ట్ సహకారంతో మా కూటమి సభ్యులు అందరం, మొత్తం అందరం కూటమి సభ్యులు అందరం కలిపి వాళ్ళ ముందుండి మా గ్రామస్తులు అందరూ సహకారంతో ముందుండి ఇవాళ ఈ వర్క్ మొదలు పెడుతున్నాం. నిజంగా మా ఊరు నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాలా మాకు ఇవాళ ఏంటంటే ఎంత నరక యాతన, మా ఊరు ఎవరు చుట్టాలు వచ్చినా ఏ ఊరు ఇది అని అన్నారు. ఏంటంటే ఒక ఇంత పెద్ద ఏరియా అయి ఉండి బ్రిడ్జి గత ప్రభుత్వంలో నిజంగా చెప్పుకోవాలంటే చాలా దౌర్భాగ్యం. చెప్పుకోవాలంటే 4 సంవత్సరాలు ఎంత నరకయాతన పెట్టారు, నరకయాతన పెట్టారు. పని చేయాలంటే ఏ రాజకీయ నాయకులు ఇవాళ తెలుగుదేశం ఉండే, జనసేన ఉండే, మాకు వర్క్ తెలుసు, ప్రజల మనోభావాలు తెలుసు. మేము దగ్గరుండి మా కార్యకర్తలు కానీ, ఈ కూటమి సభ్యులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూటమితోటి చేశారు. దీనికి సహకారం అందించిన మన సీతంపేట రామకృష్ణ గారికి, అలాగే అందరూ మొత్తం ప్రతి ఒక్కరు సహకారం చేశారు. మేము నిజంగా మా గ్రామం ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆ బ్రిడ్జి పెట్టేటప్పటికి మాకు అయిపోయినట్టు ఉంది. ఏంటి ఆ ఘాట్లు పెట్టేటప్పటికి మాకు ఇవాళ అంత ఆనందంగా ఉంది. నిజంగా మాకు అందరూ సహకారం చేశారు. సహకారం చేసిన మొత్తం అందరూ ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకి, నాయకులందరికీ నా నమస్కారాలు చెప్పుకుంటూ మా కళ నెరవేరింది. రేపు 31కి వద్దని చెప్పి 31st కల్లా వదిలేస్తామంటున్నారు. మేమందరం కూటమి నాయకులు అందరం దగ్గరుండి 31కి వద్దన్నారు. మా కూటమి నాయకులందరూ దగ్గరుండి మొత్తం ఎమ్మెల్యే సహకారంతో మేము 31కి అయ్యేలాగా ఏర్పాటు చేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో కూడా ప్రజలు, గ్రామస్తులు ఇటు రాకపోకలు సాగించడానికి అనేకమైనటువంటి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు ప్రజలంతా కూడా ఆనందం వ్యక్తం చేసే క్షణాలు, మధుర క్షణాల కోసం ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణానికి గడ్డర్లు ఏర్పాటు చేసిన దాని వద్దే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతోని తెలుగుదేశం నాయకులు సోమేశ్వరరావు గారు ఉన్నారు. వారిని అడిగి వారి స్పందన తెలుసుకుందాం. నమస్కారం అండి సోమేశ్వరరావు గారు, చెప్పండి మీ స్పందన ఏంటి అసలు ఈ వంతెన నిర్మాణం పట్ల?
నమస్కారం అండి. ఈ వంతెన అన్నది గుండుగొలను మరియు పరిసర ప్రాంత ప్రజల యొక్క చిరకాల కాంక్ష అండి. అది నేడు శ్రీకారం, ఎందుకంటే నేడు సాకారం అవుతుందండి. అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే ఇది 1916లో నాకు తెలిసి కాటన్ దొర గారి టైంలో ఇది నిర్మించారండి. సింగిల్ వంతెనండి. సింగిల్ అంటే ఒక వెహికల్ వెళ్తే అవతల యువతల కూడా మనుషులు అలా జారపడవాళ్ళు వచ్చేసేదండి. అలాంటి వంతెనకి 100 సంవత్సరాలు అన్నారు అప్పట్లో ఆయుష్, దీని ఆయుష్ అండి. 100 సంవత్సరాలు అయినా సరే, 120 అయినా సరే దీని యొక్క కొత్త వంతెనకి రూపకల్పన చేయలేదండి. ఎటొచ్చి 2 సంవత్సరాల క్రితం దీన్ని మరి ప్రజాప్రతినిధులు ఉండండి, లేకపోతే అధికారులు ఉండండి, దానికి శ్రీకారం చుట్టారు. అయినా సరే దీనికి చాలా అనివార్య కారణాల వల్ల ఆటంకాలు ఏర్పడి పనిలో, ఎందుకంటే హైవే కాంట్రాక్ట్ తీసుకున్నారండి. హైవే అంటే మేము చాలా మురిసిపోయాం. హైవే అంటే చాలా బ్రహ్మాండంగా చేస్తారని, కాకపోతే వాళ్ళకి కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, ఆ ఇబ్బందుల వల్ల ఇప్పటి వరకు కొంచెం అది రాలేదండి. అయితే ఇప్పుడు ఇది ఫైనల్ స్టేజ్ అండి, తుది దశకు చేరుకుంది. దీనికి మొన్న కూడా హై టెన్షన్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్లడ్డర్లు అమర్చడానికి కూడా ఇప్పుడు కాలువనే మనకు కొంచెం తోరలు వేయాలండి, అంటే రోడ్డు పోయాలి. ఈ రోడ్డు పోయడానికి కూడా కొంచెం రైతులు అంటే ఇప్పుడు దాల్వా సీజన్ అండి. దాల్వా సీజన్కి రైతులకు ఇబ్బంది అని రైతులంతా కూడా ఆందోళన ఇక్కడ రైతులు ఆందోళన చేయడం జరిగింది. దీనికి మన ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు గారు అవనివ్వండి, దెందులూరు శాసనసభ్యులు మన చింతమనేని ప్రభాకర్ గారు చొరవతో ఎంపీ గారు పైనుంచి మాట్లాడి హైవే వాళ్ళతో మాట్లాడి ఎట్టి పరిస్థితులు చేయాలి, ఇది ఆపకూడదు, ఇది ఆపితే మళ్ళీ అవదనే ఉద్దేశంతో వారు దిశానిర్దేశం చేయగా చక్కగా ప్రజల కూటమి నాయకులంతా కూడా ఇక్కడ లోకల్లో మాకు శ్రీపతిని కొండబాబు గారు అండి, మన కూటమి నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు అండి. ఆయన భుజం మీద వేసుకొని చెప్పాలంటే 2 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ వారం రోజులు ఒక ఎత్తుగా భావించి ఆయన వచ్చిన మరుక్షణం మొత్తం ప్రజలంతా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు చూడటానికి వచ్చారండి. కాకపోతే ఇది అందరి యొక్క కళ. ఈ కళని ఈరోజు సాకారం చేస్తున్నందుకు మరి ఇటు మన ప్రజాప్రతినిధులు కూటమి ప్రభుత్వానికి, మన ధర్మరాజు గారికి, చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే ఎంపీ గారికి, ఇటు మా లోకల్ కూటమి నాయకులు శ్రీపతిని కొండబాబు గారికి మరియు ప్రజలు పరిసర ప్రాంత ప్రజలకి అందరూ కూడా చక్కగా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నామండి.
వంతెన నిర్మాణంలో మా ఉంగుటూరు నియోజకవర్గం కన్వీనర్ గారు, అలాగే జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు, అన్నగారు గన్ని వీరాంజలి గారు నన్ను రోజు కొండబాబు అది చేపించు, అది గట్టిగా చేపించు, అది నన్ను బాగా ప్రోత్సాహం చేసి ఆయన బాగా ప్రోత్సాహం చేశారు. ఎందుకంటే గన్ని ఆంజనేయ గారు ఉన్న టైంలో కాలువ పెద్ద కాలువ చేస్తాం, అది కాలువ తవ్వుతామని అప్పుడు 15 కోట్లు గరుడ దగ్గర కోరిపల్లి రోడ్డు దగ్గర వేసారు. ఈ కెనాల్ వల్ల ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. తర్వాత ఈ వైఎస్ఆర్ వచ్చాక, పార్టీ వచ్చాక కాలువ వంతెన వచ్చిన 6 నెలలు పడిపోయి డిస్మాంట్ అయిపోయింది. అయిపోతే అప్పుడు ఈ 4 సంవత్సరాల నుంచి చాలా యాతన పడ్డాము. మా తెలుగుదేశం పార్టీ వచ్చాక ఈ ప్రోగ్రాం, ఈ వంతు కార్యక్రమం గట్టిగా పడ్డాం. మా ఎమ్మెల్యే ధర్మరాజు గారు కానీ ఆంజనేయ గారు కానీ బాగా సహకారం చేశారు. ఇది అలాగే దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారు బాగా, దెందులూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గట్టి బాగా ఆయన భుజం వేసుకున్నాడు. ఆ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. నా పేరు కర్రి దిలీప్ కుమార్. అయితే నేను గుండుగొలను గ్రామస్తుని అనమాట. దాదాపు ఒక 4 సంవత్సరాల నుంచి జరగనటువంటి పని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా అయితే జరిగిందనమాట. స్థానిక మరి ఉంగుటూరు ఎమ్మెల్యే గారు పచ్చమట్ల ధర్మరాజు గారు, అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, అదే టైగర్ దెందులూరు టైగర్ గారు ఆయన, అలాగే వంతెన సాధన కమిటీ వాళ్ళు కూడా పోరాడి దాదాపు 2 సంవత్సరాల నుంచి వీళ్ళు నిరాహార దీక్షలు అవి చేసి ఈ వంతెన గురించి పోరాడారు. ప్రత్యేకంగా మరి ఈ దెందులూరు ఎమ్మెల్యే గారితో పాటు ఈ సాధన కమిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి మహత్వకరమైన కార్యక్రమం జరుగుతుందని అలాగే గుండుగొలను ప్రజలు కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా అదండి.
ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి జిఆర్ ఇన్ఫ్రా సివిల్ ఇంజనీర్ మనతో ఉన్నారు.
వారితో మనం మాట్లాడదాం. సాబ్ నమస్తే, क्या नाम है आपका?
नमस्ते सर, मेरा ज़मीर नाम है सर।
जमीर।
यस,
ये सर, ये क्या काम कर रहे हैं आप जीएम इंफ्रा में?
ये मैं सिविल इंजीनियर हूँ। यहाँ पर एक कैनाल ब्रिज है सर, वो उसको बना रहे हैं हम लोग जी।
हाँ,
ये कनेक्ट कर रहे हैं फिर आने जाने के लिए व्हीकल से।
ओके।
हाँ जी
और ब्रिज कॉन्ट्रैक्ट काम कितना साल से काम कर रहे हैं?
सर, ये हो गया एक्चुअल अभी यही ब्रिज में करते हुए सर 2 साल हो गए हैं। एक्चुअल कुछ प्रॉब्लम थे, इन्वायरमेंट प्रॉब्लम हो गया, कुछ टेक्निकली प्रॉब्लम थे, लैंडस्लाइड वगैरह और तुम्हारा रेनफॉल वगैरह, ये सारे प्रॉब्लम के चलते थोड़ा सा डिले हो गया project, but now he is completed position.
वो 3 गडर है, अभी एक गडर लेके आया और दो गडर का काम कब से पूरा हो गया?
हाँ जी, हाँ जी सर, ये गडर अभी इंस्टॉल कर देंगे। थोड़ा सा बेड का प्रॉब्लम आ रहा है, ये थोड़ा सा बेड क्लियर करके जैसे ही इंस्टॉल करते हैं उसके बाद नेक्स्ट गडर और टुमारो तीसरा गडर।
कितना दिन में काम कर रहे हैं?
सर ये अभी हो गए मेरे को 2 इयर्स ये ब्रिज को लेके।
टू नहीं नहीं नहीं, गडर
अच्छा, मेरे को गडर ये हो गया सर अपना 6 मंथ बिफोर।
6 में।
हाँ जी,
ओके, अभी गड्डर के बाद में स्लैब करना पड़ता।
हाँ जी
It will be how much time it will be taken?
sir, ये within 15 days it will, yes, yeah, it will be completed.
Slab 15 दिन में खत्म होता।
Team is already come here and after launching girder then will be started sir.
When bridge opening?
Will New Year 25 Jan.
January new year 25 को bridge open करेगा पक्का?
Yes, yes sir, open sir, yes, definitely sir, definitely, yes, I will try my best sir.
Definitely. Okay, ये काम 2-3 महीने में करना पड़ता, लेकिन लेट हो गया और उसको प्रॉफिट मिले है, हर जीत गया है, नहीं तो
Okay, yes sir, but yes, नहीं सर, सर बहुत लॉस है यहाँ पे, तो कई सारे प्रॉब्लम, क्योंकि ये सर एक्चुअल डिले होता गया। I think ये 6 मंथ का प्रोजेक्ट था, बट अभी now 2 years हो गए, तो I think कहीं ना कहीं लेट है सर, तो that is why I have loss, no any problem.
ఇది పరిస్థితి. ఈ వంతెన నిర్మాణం 6 నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లు అగ్రిమెంట్ చేసుకున్నారు. కానీ లేట్ అయిపోయింది. 2 సంవత్సరాలు పూర్తి అవడం వల్ల కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ వంతెన నిర్మాణం లేట్ అయినట్టు జిఆర్ ఇన్ఫ్రా సివిల్ ఇంజనీర్ చెప్తున్నారు. అయితే ఇప్పుడు మరి 2 రోజుల్లో గడ్డర్లు పెట్టేస్తారు. గడ్డర్లు పెట్టిన అనంతరం మరో 15 రోజుల్లో ఆ బ్రిడ్జికి స్లాబ్ వేస్తారని కాంట్రాక్టర్ చెప్పారు. అదేవిధంగా స్లాబ్ అనంతరం జనవరి నెల చివరి వారంలో నెలాఖరికల్లా బ్రిడ్జి పూర్తి చేసి ప్రారంభించడానికి చర్యలు తీసుకున్నట్టు సివిల్ ఇంజనీర్ చెప్పారు. అయితే ఈ లేట్ అవటం వల్ల మేము 70 లక్షల రూపాయల వరకు లాస్ అయ్యామని చెప్పి కాంట్రాక్టర్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ సునీల్తో MTV Suman, Unguturu నియోజకవర్గం.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.